Hello friends, welcome to my channel R S Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. విశ్వకర్మ ట్రైనింగ్ దగ్గరికి నేను వెళ్ళానని చెప్పాను కదండి. ఈరోజు ఫిఫ్త్ డే అయితే మాకు కంప్లీట్ అయిపోతుందన్నమాట. ప్రతిరోజు మీకు నేను ఇక్కడ ఏం జరుగుతుంది, ఎలా ఉన్నాము అనేది మీకు ప్రతి వీడియోలో మీకు చెప్తున్నానండి. అలాగే ఈరోజు అయితే చాలా వరకు మీకు యూజ్ అయ్యే వీడియో కూడా అనమాట. ఈ బాబు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాడో. ప్రతిరోజు వాళ్ళ మదర్తో పాటు వచ్చేవాడు అనమాట. చాలా అల్లరంటే చేసేవాడు. మాకు టైం పాస్ అయిపోయేది అనమాట. ఓకే ఫ్రెండ్, నేను మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, మా గురువు ఒక మేడం అయితే మాకు ఉమా మేడం అని ఉన్నారు. ఆ మేడం నాతో ఒక మాట అయితే చెప్పారనమాట. పంచితే తరిగేది ధనం, పంచితే పెరిగేది విజ్ఞానం అని చెప్పారండి. నాకు అప్పుడు అనిపించింది, నాకు వచ్చిన పని నలుగురిని చూపిస్తూ నలుగురికి చూపిస్తూ వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయడంలో తప్పేముందని చెప్పేసి వాళ్ళు కూడా నాతో భలే కలిసిపోయారండి. అందరూ అంటే నాకు చాలా ఎడిట్ అయిపోయారనమాట.
జస్ట్ మీటర్ పీస్ అనుకోండి, ఇలా వన్ సైడ్ తీసుకున్నాను కదా, ఇందులో హ్యాండ్ వచ్చేస్తుంది. ఇంకా ఫ్రంట్ బ్యాక్ ఇందులోనే మనకి ఇంకా రెండు సార్లు తీయాల్సిన పని ఉంది. సరే
ఫ్రంట్ కొంచెం స్టెప్ వేసేయచ్చు కదా.
వేసేచ్చు మేడం, అందుకే ఒకసారి తీసేస్తున్నాను మీకు ఒకేసారి.
అంటే మనకి కాలర్ది కొంచెం
కొంచెం నడుము పొడవు పెడుతున్నాం మేడం, కాలర్ కదా బాగుంటుంది.
ఆ, పెడదాం.
నడుము పొడవు ఉంటే నిన్నట్లాగా నల్ల లుక్ వస్తుంది. ఇక్కడ వచ్చింది కదా.
బోట్ నెక్ ఎలాగైనా కొంచెం పొడవు ఉండాలి, అది బ్లౌజ్ ఎక్కువ.
మేడం అవునండి, డెఫినెట్గా చంక దిగాలి, షోల్డర్ వెడల్పు ఉండాలి, కొంచెం వీపు కూడా పొడవు ఉండాలి.
ఇప్పుడు మనం మామూలుగా పెట్టుకునే టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు.
మినిమం ఎంత పెట్టారు షోల్డరు?
అవును మేడం,
మెడ ఎంత పడుతుందో దించితే షోల్డర్ అంత పెంచాలి. లోపలికి ఒక హాఫ్ ఇంచ్ పెట్టారు.
ఇక్కడికి ఉంది కదండి, ఒక వన్ ఇంచ్ ఉంది.
ఉన్న దాని మీద ఒక హాఫ్ ఇంచ్ ఇటువైపు వన్ ఇంచ్ పెంచారు.
ఇట్లా ఇలా వస్తుంది మేడం, మరి ఎక్కువ ఏమి ఉండదు. ఇక్కడ నుంచి కాలర్ వచ్చేస్తుంది.
మొత్తం ఎంతమంది? డే సిక్స్, డే ఫైవ్ ఎంతమంది?
మేమండి మనం
ఎనిమిది మంది. డే ఫోర్
డే ఫోర్కి సెవెన్ అండి.
వచ్చి తంబేయించుకుని
ఒకరు వచ్చేసారంట.
మొత్తం
సెవెన్, ఎయిట్.
Seven eight four.
Madam మీకు చెప్తాను రా.
ఎవరికి
పదహారు పెట్టాను మేడం. ఇక్కడ మనకి పదిహేను వస్తుంది.
ఇంకోటి టూ టూ బ్యాచ్
అదిగో ఇదిగో షింక్ అయ్యి పద్నాలుగు మిగులుతుంది మీకు రెండు సార్లు తడిపేటప్పుడు. నెక్ ఇదిగో ఫైవ్ అండ్ హాఫ్
మొత్తం ఇరవై మంది ఉన్నారు ఇందులో. ట్వంటీ మెంబర్స్ ఉన్నారు. ఇప్పుడు ఒక ఆవిడ రాలేదు.
చంప సెవెన్ దింపాను మేడం. ఎందుకంటే ఇది ఇట్లా బోట్ నెక్ కాబట్టి ఇలా ఉండాలి, సరిపోదు, చిన్న పీస్ సరిపోదు కాబట్టి డౌన్ అవ్వాలి.
మొత్తం ట్వంటీ. ఒక ఆవిడ వేసి వెళ్ళిపోయింది, మళ్ళీ వస్తుందంట. ట్వంటీ వన్ ట్వంటీ
ఇట్లా అతికేస్తాం కాబట్టి డైరెక్ట్ వస్తుంది, కాలర్ ఇక్కడ వరకు వస్తుంది. ఫ్రంట్ బటన్స్ ఏమో మేడం.
పైన అంటే చిన్నగా సరిపోద్దా మరి?
యశోదా యశోదా లేదా మేడం?
పైన కాలరా
కాలర్ మేడం, ఇక్కడ నుంచి బ్యాక్ కాలర్, డ్రెస్ కాలర్ లాగా
కాలరా
ఏ పిలవనా?
వద్దు. నిన్న డౌట్ అడిగింది నుంచి ఉంటుంది
అది ఇక్కడే ఉంది. మేడంతో మాట్లాడు.
టేబుల్ మీద చూపించాను కదా, రెండు ఇంచుల పొడవు ఇక్కడ ఇక్కడ చెస్ట్ వస్తుంది. ఫస్ట్ ఇది తీసేసుకోవాలి, ఇది తర్వాత కట్ చేయాలి. అమ్మ చేయట్లేదు, లైనింగ్ అతికాక చేసుకుంటే అసలు లేదు మేడం, అసలు
బాగా ఈజీగా
అస్సలు ఏమి ఉండదు. బోట్ నెక్కి అది ఏంటంటే అమౌంట్ ఎక్కువ వస్తుంది, పని తక్కువ.
తెలియాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, బ్లౌజ్ కటింగ్ అయితే నేను కాలర్ నెక్ కటింగ్ అయితే చూపిస్తున్నాను. మేడమ్స్ చాలా ఇంట్రెస్ట్గా అడిగారనమాట, మాకు ఒకటి కటింగ్ చేసి ఇవ్వండి అని చెప్పేసి నేనైతే కటింగ్ చేసిస్తున్నానండి. చాలామంది అయితే నన్ను చాలా ప్రశ్నలతో ఇలా చిన్న చిన్న టిప్స్ చెప్పమన్నారు. నాకు తెలిసిన టిప్స్ అయితే నేను చెప్పానన్నమాట. వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. బాగా చెప్పారమ్మా, బాగా చెప్పారని చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకైతే నేను వెళ్ళినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. అంతే కదండి, ఇప్పుడు మాకు ఫిఫ్త్ డే అయిపోతుందని చెప్పాను కదా. ఇంకా మీరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏం నేర్చుకున్నారు అని చేసి చెప్పేసి మమ్మల్ని మేడమ్స్ అయితే అందరినీ అడిగారనమాట. మీ గురించి చెప్పండి అని చెప్పేసి అడిగితే మేము అందరం కూడా మేము ఎక్కడి నుంచి వచ్చాము, మా పేరేంటి అనేసి మేము మొత్తం క్లియర్గా చెప్పాము. కాకపోతే ఫ్రెండ్స్, నాకైతే ఇక్కడ మేడమ్స్ అయితే చాలా బాగా నచ్చారు. చాలా చక్కగా మాకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్పారు. ఇది ఎక్కడో కాదండి, కేజీఆర్ఎల్ కాలేజ్ అండి, భీమవరం అనమాట.
నా పేరు సునీత అండి, నేను కోయిలూరు నుంచి వచ్చాను. నేను టైలర్నేనండి. నాకు చిన్నప్పటి నుంచి, అంటే నేను నైన్త్ వరకు చదివాను. ఇంకా అప్పటి నుంచి చదువు ఆపేసి నాకు చదువు ఎక్కేది కాదు. ఇంకా మిషన్ మా అమ్మ కుడతారు, నార్మల్ బ్లౌజ్ అలా కుట్టేవాడు అనమాట.
నేను ఇక్కడికి వచ్చినప్పుడు అనుకున్నాను, నాకు ఆల్రెడీ టైలరింగ్ వచ్చు, ఇది టైలరింగ్ సెంటరే కదా మనం పెట్టుకుందే, అందుకే టైలరింగ్ వచ్చు, సరే ఏదో సర్టిఫికేట్ కోసమో లేకపోతే లోన్ కోసమో అని ఒక అపోహతో వచ్చానండి. కానీ అది అస్సలు రాంగ్. నేను ఇక్కడికి వచ్చాక మొత్తం తీసాను. వచ్చిన ఫస్ట్ డే అనిపించింది, ఎందుకు వచ్చాను, ఆల్రెడీ వచ్చు, సర్లే కాసేపు కూర్చుని వెళ్దామని అనుకున్న థాట్తో వచ్చానండి. అది ఇక్కడికి వచ్చాక అర్థమైంది, నాకు ఎంత వచ్చినా సరే ఇక్కడ నేర్చుకోవాల్సింది ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఉంది. నేను ఇక్కడికి వచ్చి ఏం నేర్చుకున్నానంటే కటింగ్ చేయగలను, పది మందిని చూసి ఎమ్మటే ఒక రోజులో కుట్టగలను, కానీ ఒకరికి ఎక్స్ప్లెయిన్ చేయలేను. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. ఆ పెట్టడం కట్ చేస్తాను చూపిస్తున్నాను. చాలా మంది అడుగుతున్నారు, మేడం ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చెప్పండి మాకు అర్థమయ్యేలా అంటే, నేను ఎక్కడ నేర్చుకోవాలి, నేను సొంతగా కుట్టేస్తున్నాను కానీ ఎవరికి ఇప్పుడు ఈ టైంలో ఎక్కడికి వెళ్ళలేను. అనుకోకుండా దేవుడు ఇచ్చిన వరాన నేను ఇక్కడ రావటం, మేడమ్స్ బ్లౌజ్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి, నాకు కావాల్సింది అది ఒకటి. నేను ఆల్రెడీ అన్ని వచ్చిన బ్రెయిన్లో అనుకున్నాను, కానీ నాకు కావాల్సింది ఉంది అని ఇక్కడ నేర్చుకున్నాను అని నాకు ఇప్పుడైతే తృప్తిగా ఉందండి. అది ఫస్ట్ ఎవరికైనా ఏమైనా చెప్పాలి అని నేను అనుకుంటే, మీరు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్గా ఏమన్నా ఉంటే ఏకమై టైలరింగ్ చేసుకోవడం సింపుల్గా ఒక్కరికి ఒక పని చేస్తే ఇంకొకరు ఇంకోటి వస్తుందండి, నాకు ఒకటి వస్తుంది. యశోద ఉంది, తనకి మాట్లాడడం వచ్చు, నీకు వర్క్ చేయడం వచ్చు, అలాగే ఒకరినొకరు మీరు ఫ్రెండ్స్గా చేసుకోండి. మనల్ని అందరినీ కలిపింది కూడా బావిలో గోతులో ఉంటాం కదా, అలా కాకుండా ఒకరినొకరు చూసుకుని నేర్చుకోమని చెప్పారు సార్స్ కానీ మేడమ్స్ కానీ. నెక్స్ట్ నేను ఈ సంస్థ గురించి ఏం చెప్తున్నానంటే, చాలా మంది చాలా మంది అపోహలు చెప్తున్నారండి, వెళ్ళొద్దు అవసరం లేదు అని. అదేం కాదండి, కంపల్సరీ రావాలి. నెక్స్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఫోన్ వాడటం వచ్చు అంతే, ఫోన్ పే వచ్చు, యూట్యూబ్ పెట్టడం వచ్చు అంతే. దాంట్లో ఎలా బిజినెస్ చేసుకోవాలి, ఇంటర్నెట్ గురించి కానీ వైఫై గురించి కానీ, మన బిజినెస్ ఎలా చేసుకోవాలి, ఎలా క్యాష్ని మనం బ్యాంక్లో పెట్టుకోవాలి, ఇవన్నీ కూడా మేడమ్స్ చాలా క్లియర్గా చెప్పారండి. మీరు అందరూ కూడా నాకు అర్థమైనట్టు మీకు కూడా అర్థం కావాలని కోరుకుంటున్నాను. మేడంకి సార్స్కి అందరికీ నా ధన్యవాదాలు, నాకు ఇంతవరకు ఇలా అవకాశం ఇచ్చినందుకు.
అంటే నాకు బేసిక్స్ మాత్రమే తెలుసు, టోటల్గా తెలియదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను అనుకున్నది ఏంటంటే ఓన్లీ మిషన్ గురించే ఎక్స్ప్లెయిన్ చేస్తారు అని అనుకున్నాను. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బ్లౌజెస్ కటింగ్స్, అంటే రాని వాళ్ళని కూడా కటింగ్స్ నేర్పించడం, తర్వాత మోడల్ చెప్పడం. తర్వాత ఇంకోటి ఏంటంటే మార్కెట్ గురించి, మనం ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, అంటే లో బడ్జెట్ బడ్జెట్ నుండి ఎలా మనం పైకి బిజినెస్ బాగా అంటే బాగా ఎదగాలి అని చెప్పి దాని గురించి చెప్పడం నాకు బాగా నచ్చింది. సో మేడమ్స్ కానీ సార్స్ కానీ అంటే స్ట్రిక్ట్గా ఉండడం, ఒకవేళ అర్థం కాకపోయినా సరే మనకు అర్థమయ్యేలా చెప్పడం బాగా నచ్చింది. సో నేను ఇది ఫోర్ డేస్ కూడా నేను ఇదే నేర్చుకున్నాను. సో ధన్యవాదాలు.
అంటే నాకు మిషన్ నచ్చిందండి, బ్లౌజులు అవి కటింగ్. సునీత గారి దగ్గర కొంచెం ఎలా ఈజీ పద్ధతులు నేను నేర్చుకున్నాను.
అక్కడ ఏం చెప్తున్నారు?
అలాగే మేడమ్స్ ద్వారా ద్వారా కూడా ఎలా స్పీచ్ అవి బ్లౌజ్ కటింగ్స్ కానీ మాట్లాడటం కానీ అసలు అందరిలో ఎలా ఉండాలి ఏంటి అనేది కూడా తెలిసిందండి. కొంచెం బాగా ఎలా కలవాలి, ఎలా బ్లౌజ్ కటింగ్ కానీ కొంచెం బాగా ఇది చేయాలనేది తెలిసిందండి.
కొట్టండి, క్లాస్ కొట్టండి.
నాకు ఆల్రెడీ టైలరింగ్కి వెళ్ళాను ఒకసారి,
సార్ డిస్కంటిన్యూ చేశాను. నాకు బ్లౌజెస్, లంగాలు, పెట్టికోట్స్ అవన్నీ వచ్చు. నాకు రానివి మోడల్స్ ఇక్కడ నేర్చుకున్నాను మేడమ్స్ దగ్గర. ఇంకా లేడీస్ ఇంట్లోనే ఉండకూడదు, ఆర్థిక అభివృద్ధి ఉండాలి, ఎవరికాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉండాలి, ఎవరికైనా వ్యక్తిగతంగా స్వేచ్ఛ దొరకాలి. అవి నేర్చుకున్నాను ఇక్కడికి వచ్చి. మన నలుగురిలో కలవటం అలవాటు.
అది
ఏంటి?
అది రెండు ముక్కలతో ఆనందాన్ని బాధని పనిచేశారు.
ఇంకెలాగో మా అత్తయ్య గారు ఇంటికాడ కుట్టడం వల్ల ఇంకెలాగో చదువు మీద చదువు చదువుకునే చాయిస్ లేదు. ఇంకా ఎలాగో డిగ్రీ సెకండ్ ఇయర్తో ఆగిపోయింది. ఇంకా నాకు వేరే బెటర్ ఆప్షన్ లేదు. ఇంకా మా అత్తయ్య గారు మిషన్ కుట్టడం వల్ల ఆవిడని చూసి కొంచెం ఇంట్రెస్ట్ కలిగింది. మిషన్ పిల్లోడు పెద్ద అయ్యాక ఇంక నాకు ఇదే ఉపయోగపడుతుందని ఇంట్రెస్ట్ కలిగింది కొంచెం. ఆవిడని చూసి సగం నేర్చుకున్నాను. నెక్స్ట్ వచ్చి ఇక్కడికి వచ్చాక ఫోర్ డేస్ బాగా ఎంజాయ్ చేశానండి. పేపర్ కటింగ్ ఎలా నేర్చుకున్నాను మేడమ్స్ ద్వారా. బ్లౌజ్ కటింగ్ కూడా నేర్చుకుంటున్నానండి పేపర్ ద్వారా. ఇంకా ఈ ఈ అవకాశం ఇచ్చినందుకు మేడం.
ఇంకా ఏం నేర్చుకున్నారు?
కొట్టండి క్లాప్స్.
బ్లౌజ్ కటింగ్ కూడా ఆ మేడం ద్వారా నేర్చుకుంటున్నాను.
నాకు వినిపించట్లేదండి.
నుంచి వచ్చాం. నా పేరు శేషవేణి అండి. మాది అత్తిలి, అత్తిలి నుంచి వచ్చాం. ఫస్ట్ మేడం చాలాసార్లు చేశారు, నరసాపురం నుంచి చేశారు, మళ్ళీ పత్తిపాడు నుంచి చేశారు. చాలా నాలుగైదు సార్లు చేశారండి. కానీ మేము వెళ్ళలేదు, భయం వేసి వెళ్ళలేదు. ఆయన పిల్లలతో గట్టా కుదరదని వెళ్ళలేదు. అలాగే మా ఫ్రెండ్, నేను, మా కోడలు ముగ్గురం కూడా అన్ని సార్లు కూడా ముగ్గురికి వచ్చినాయండి. అలాగే ఉమా మేడం గారు చేశారు, ఆవిడ బాగా చెప్పారు. క్లీన్గా ఎవరో మొత్తాన్ని మేడం చేశారండి.
ఆ, పోన్లేండి.
చేసి చెప్పారు. మేమండి ఇలాగా చాలాసార్లు చేశారండి అని అన్నామండి. అంటే రమ్మన్నారు. వెళ్ళినాక కూడా ఇక్కడ బాగుందని చెప్పారండి. మా మేనకోడలు వాళ్ళ తోటికోడలు వచ్చింది, ఆవిడ బాగా చెప్పింది. చెప్పితే ఇంకా మేము వచ్చేసాం. సొర అంటే సొర చేసుకుని వచ్చాము, ఎక్కువ భయపడి రాలేదు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చాక మీరు ఏం నేర్చుకున్నారు?
ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు నుంచి కూడా అన్నీ సార్ చెప్పినేటి, మేడం చెప్పినేటి అన్నీ కూడా బాగా నేర్చుకున్నాం. ఎందుకంటే పొదుపు పొదుపు చేసుకోవడం ఎలా పొదుపు చేసుకోవడం ఎలాగా, అవి మళ్ళీ ఫోన్పేలు వాటిని చేసుకోవడం.
అది ఏం చెప్పారు మేడం? మేడం ఏం చెప్పారు?
నాకు ఫోన్ గురించి అయితే అంత తెలియదండి. ఆ ఫోన్లో ఎలా వాడాలి, ఎలా చేసుకోవాలి అవి కూడా చెప్పారు. వ్యాపారం ఎలా చేసుకోవాలో చెప్పారు. అవి మన క్లాతులు వ్యాపారం ఎలా చేసుకోవాలో చెప్పారు. అన్నీ బాగా చెప్పారండి. మా మైండ్కి అయితే ఎక్కినాయి. ఎక్కడా కూడా నేను బ్యాక్ నేర్చుకోవడానికి వరకు వెళ్ళాను కానీ అంతగా ఎక్కలేదు. ఇప్పుడు అందరూ మేడమ్స్ బాగా చెప్పారు, మగవాళ్ళు చెప్పారు. అవన్నీ కూడా బొమ్మలో పెట్టుకుని కట్ చేసుకుని కుట్టుకుంటున్నామండి. మాకు ఇంకా ధైర్యం వచ్చేలాగా, మేము ఇంకా ముందుకు నడిచేలాగా అందరూ కూడా ఆడవాళ్ళకి ఇది ఒక ఉపాధి బాగా పెట్టారు. విశ్వకర్మ పిఎం విశ్వకర్మ ద్వారా వీళ్ళందరూ వ్యాపారం అంతా కూడా అందరూ ఆడవాళ్ళు ఇంట్లో ఉండకుండా నేర్చుకోవాలని ఎంతగానో పెట్టినందుకు ఎంతగానో అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు.
Very good. అన్నీ తీస్తాను, మీ వీపీ పడిపోతుంది.
మామూలుగా అదే నేర్పిస్తారనుకున్నా.
కానీ తెలియదు అంటే మామూలుగా మేడం ఫోన్ చేశారు, ఫోన్ చేసి క్లాసెస్ చెప్తారు ఫైవ్ డేస్ తర్వాత ఈ మిషన్ గట్రా ఇస్తాను అన్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది నాకు. అందరూ అంటే రాగి వాళ్ళకి అది కటింగ్ ఇంకా కుట్టించడం గట్రా చెప్తారన్నారు. అలాగే చాలా సంతోషం, ఇంకా బాగా నేర్చుకోవచ్చు అనుకున్నాను నేను.
ఓకే. ఓకే ఫ్రెండ్స్, మేము ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేయడానికి వచ్చేసాము. లంచ్ కూడా చాలా బాగుందండి, చాలా క్వాలిటీ అయిన ఫుడ్ పెడుతున్నారు. మేము ఎక్కడికి వెళ్ళామో మీకు తెలిసిపోయింది కదా, భీమవరం కేజీఆర్ఎల్ కాలేజ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. అంతేకాదు ఫ్రెండ్స్, నేను ఆఫ్టర్నూన్ నుంచి అంబ్రెల్లా ఫ్రాక్ కట్ చేయబోతున్నాను. చాలామంది అంబ్రెల్లా డ్రెస్ కటింగ్ అయితే చూపించమని అడుగుతున్నారండి. ఓకే, నేనైతే మధ్యాహ్నం నుంచి లంచ్ అయిపోయిన తర్వాత చూపిస్తానని చెప్పాను. ఇప్పుడు నేను లంచ్ అయిపోయిన తర్వాత కటింగ్ అయితే చాలా నీట్గా క్లియర్గా తీద్దాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కటింగ్ వస్తుంది, చూడండి ఫ్రెండ్స్. బాయ్.